బరువు తగ్గటం కష్టమేమి కాదు, కష్టం అవుతుంది మీ రొటీన్ వల్ల. ఇప్పుడు మాటలు పక్కన పెట్టి ఇప్పుడు నిజంగా పనిచేసే స్ట్రాటజీ చెప్తాను. Hey, I'm Anusha. I'm nutrition expert. Today I'll break down the real science that is backed to lose the weight without starving and without fat burning drinks and without wasting your time. బరువు తగ్గకపోవటానికి ఒక నిజమైన కారణం సూటిగా చెప్పేస్తా. తినేదాన్ని తగ్గించి అంచనా వేస్తాం, మనం కదిలేదాన్ని పెంచి అంచనా వేస్తాం. కానీ బరువు తగ్గటానికి ఒకటే నియమం, మనం తినేదానికంటే క్యాలరీస్ ఎక్కువ ఖర్చు అవ్వాలి. ఇది కానీ మిస్ అయితే ఫ్యాట్ మాత్రం అస్సలు కరగదు. స్టెప్ 1 ఏంటంటే మీ ఫుడ్ని ఫిక్స్ చేయటం. కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా నేను మీకు ఒక ఫార్ములా చెప్తాను. అవి ఏంటంటే, ఫస్ట్ ప్రోటీన్. మీ బాడీ ఎంత వెయిట్ ఉందో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ బాడీ 40 kgs ఉందనుకోండి, మీకు 40 grams of protein per daily అన్నది కావాలి. అండ్ ఫైబర్ వచ్చేపాటికి 25 to 30 grams per day తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ షుగర్ వచ్చేపాటికి బిలో 25 గ్రామ్స్ ఉండేటట్లు తీసుకోండి. షుగర్ మాత్రం మనం ఎక్కువ తీసుకుంటే ఈ weight loss అన్నది అస్సలు అవ్వదు. అండ్ నెక్స్ట్ ఆయిల్ వచ్చేపాటికి 3 to 4 teaspoons per day తీసుకోండి. లిక్విడ్ క్యాలరీస్ అన్నీ పూర్తిగా కట్ చేయండి. అసలు లిక్విడ్ క్యాలరీస్ అంటే ఏంటో చెప్తా. Example, tea, coffee, soda, any juices, any carbonated drinks. And రాత్రి 7 తర్వాత స్నాక్స్ అస్సలు వద్దు. అండ్ ప్లేట్ అనేది ఇలా ఉండేలా చూసుకోండి. మీ ప్లేట్ రౌండ్గా, మీ ప్లేట్లో 50% ఆఫ్ వెజిటేబుల్స్ ఉండేలా చూసుకోండి, 25% ప్రోటీన్ ఉండేలా చూసుకోండి, మిగతా 25% కార్బోహైడ్రేట్స్ ఉండేలా చూసుకోండి. ప్లేట్ ఇలా లేకపోతే ఫలితం అస్సలు ఆశించొద్దు. ఏంటంటే మీ మూమెంట్ని ఫిక్స్ చేయండి. అంటే weight loss అవ్వాలంటే మనం రోజు జిమ్కి వెళ్ళాలా అని అనుకుంటాం, కానీ జిమ్ ఏం అవసరం లేదు. మనం ఇంట్లో ఉంటూ కూడా weight loss అవ్వచ్చు. కానీ మీకు ఉండాల్సింది మాత్రం ఒక మంచి డిసిప్లిన్ మాత్రమే. రోజుకి 8000 స్టెప్స్ ఎవ్రీ సింగిల్ డే తప్పకుండా వాకింగ్ చేయండి. And next 2 or 3 times strength training అన్నది చేయండి. అంటే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయకపోతే మేము weight loss అవ్వమా అని అనుకుంటారు. weight loss అవుతారు, కానీ బాడీ అన్నది కొంచెం వీక్గా కనిపిస్తుంది. అందుకనే కొంచెం డైలీ ఒక 20 minutes weekly 2 or 3 times strength training అనేది చేయండి.
Next step 3. Step 3 ఏంటంటే మీ రొటీన్ని ఫిక్స్ చేయండి. ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతారు. మినిమం స్లీప్ అన్నది 7 అవర్స్ చూసుకోండి. ఇక్కడే మనకి సరైన నిద్ర లేకపోతే మనం వెయిట్ పెరగటానికి మెయిన్ రీజన్ మన నిద్ర. కనీసం మీరు 7 గంటల నిద్ర పోయే విధంగా చూసుకోండి. 10 గంటలు ఈటింగ్ విండో ఉంచండి. కనీసం 7 రోజులు ఫుడ్ ట్రాక్ చేయండి. లేకపోతే మీకు మీరే అబద్ధం చెప్తున్నట్లు. మరీ 5 రోజుల్లో రిజల్ట్స్ ఏమీ రాదు. ఇక్కడ మెయిన్ వెయిట్ లాస్కి మెయిన్ ఎయిమ్ ఏంటంటే, మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటంటే కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ తప్ప మరేమీ పనిచేయదు ఇక్కడ. ఇప్పుడు సెక్షన్ 5. ఒకరోజు ఇలా తినండి మీరు. ఉదయం ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అంటే గుడ్లు, పప్పులు, వే ప్రోటీన్ ఇలా ఉండేలా చూసుకోండి. మెయిన్ ప్రోటీన్ ఉండేలా చూసుకోండి. మధ్యాహ్నం అన్నం, పప్పు, చికెన్ అండ్ ఫుల్గా వెజిటేబుల్స్ ఉండేలా చూసుకోండి. సాయంత్రం పండ్లు, నట్స్ కానీ, కొన్ని బటర్ మిల్క్ కానీ, రాగి మాల్ట్ కానీ ఇలా ఉండేలా చూసుకోండి. నైట్ సూప్ కానీ, వెజిటేబుల్ సూప్ కానీ, కొంచెం పన్నీర్ కానీ, ఎగ్స్ కానీ ఉండేలా చూసుకోండి. ప్లస్ రోటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. Section 6, reality check. వీకెండ్లో బింజ్ అయితే మాత్రం, అంటే వీకెండ్ వచ్చింది కదా అని మనం బిర్యానీ కానీ జంక్ ఫుడ్ కానీ తింటే మాత్రం వీక్ అంతా వేస్ట్ అయినట్టే. మీకు వెయిట్ లాస్కి కావాల్సింది మెయిన్ కన్సిస్టెన్సీ. 3 డేస్ ప్రోగ్రెస్ మాత్రం కాదు, ఇది ప్రతిరోజు చేయాల్సిన process. If you want more direct and practical weight loss videos without sugar coating, please subscribe to our channel and comment your weight loss goal. I will make you a plan.